హాయ్ అండి అందరికీ. ఈ వీడియో చివరి వరకు చూడండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు భద్రకాళి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాను. శ్రావణ మాసం మొదటి శుక్రవారం పంచమి కదా, భక్తులైతే చాలా ఉన్నారు. సో ఈరోజు అయితే అనుకోకుండా అమ్మవారి దర్శనం చేసుకుంటున్నాము. సో ముందుగా ప్లాన్ చేసుకుందైతే కాదు, నాతో పాటు అందరూ చూడాలని వీడియో తీస్తున్నాను. సో అమ్మవారిని చూడగానే ఒక్క లైక్ అయితే చేయండి. అమ్మవారు చాలా బాగున్నారు. సో ఈ అమ్మవారే కాదు, ఈరోజు మా తోటలో అమ్మవారు కూడా చాలా బాగున్నారు. ఈ అమ్మవారి అయితే ఇవి నవరాత్రుల్లో తొమ్మిది రోజులకు తొమ్మిది వాహనాలంట. అమ్మవారి ఊరేగింపుకు తొమ్మిది రోజులకు తొమ్మిది. సో అమ్మవారు చూడండి ఎంత బాగుందో, చూడగానే ఒక లైక్ అయితే చేయండి అమ్మవారి కోసం. సో మీకు అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలి అని కోరుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.